నరసింహం బాలయ్యతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట kalyan ram. బాబాయ్తో kalyan ram కలిసి దూసుకుపోతానంటుంటే వెంకీ బాబాయ్తో రయ్యమని దూకేస్తున్నాడు రానా. అఖిల్తో నాగ్, సాయి తేజ్తో పవన్ ఇలా కాంబినేషన్ సెట్ అవుతోంది. ఇప్పుడు ఒకే టికెట్కి రెండు సినిమాలు అనిపించేలా లెక్క మారింది. ఫ్యామిలీ ప్యాకేజీల సీజన్ మళ్ళీ వచ్చినట్టుంది.
అఖండ హిట్ తర్వాత బాలయ్య స్పీడ్ పెంచాడు. గోపిచంద్ మలినేని సినిమా చేస్తూనే అనిల్ రావిపూడికి సై అన్నాడు. ఆ మల్టీ స్టారర్ ప్రాజెక్టులో బాబాయ్ బాలయ్యతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట kalyan ram. అనిల్ రావిపూడిని డైరెక్టర్ గా ఇంట్రొడ్యూస్ చేసింది కళ్యాణ్ రామే. పటాస్ తర్వాత మళ్లీ వీళ్ల కాంబినేషన్ లో సినిమా రాలేదు. అయితే బాలయ్యతో అనిల్ రావిపూడి ప్లాన్ చేసిన ప్రాజెక్టులో kalyan ram మరో హీరో అనే టాక్ పెరిగింది. ఇలా కాంబినేషన్ రిపీట్ కాబోతోందని తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఈ మధ్యే రాధేశ్యామ్ అంటూ తన పెదనాన్న కృష్ణంరాజుతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. బిల్లా, రెబల్ ఇలా చాలాసార్లు ఇద్దరు కలిసి నటించారు. ఇప్పుడు అదే పని చేశారు. టాలీవుడ్ లో ఫ్యామిలీ ప్యాకేజీలు పెరుగుతున్నాయి. రాధేశ్యామ్ తర్వాత ఆచార్య అంటూ తండ్రి చిరుతో చెర్రీ కలిసి వస్తున్నాడు. ఒకే టికెట్కి రెండు సినిమాలు చూసిన అనుభూతిని సొంతం చేసుకోమంటున్నారు. కింగ్ నాగార్జున కూడా ఈ మధ్య బంగారాజు అంటూ తన కొడుకు నాగచైతన్యతో కలిసొచ్చాడు. కాసుల వర్షం కురిపించాడు. త్వరలో అఖిల్తో కలిసి ఓ ప్రయోగం చేయబోతున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు సాయి తేజ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటాడట. తమిళ మూవీ వినోదయం సీతం తెలుగు రీమేక్ లో మామా అల్లుళ్ళు కలిసి దుమ్ము దులుపబోతున్నారు. విక్టరీ వెంకటేష్, రానా ఇద్దరూ గతంలో కృష్ణం వందే జగద్గురు మూవీలో ఒకే పాటలో కలిసి చిందేశారు. ఇప్పుడు American web series Telugu remake లో కలిసి నటించబోతున్నారు.